అందరికీ జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియోలను ఇప్పటి నుండి కుకింగ్ వీడియోస్తో పాటుగా అలాగే devotional bhakti ఛానల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాను. మీరు వాటిని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను 3/9/2024లో స్టార్ట్ చేశానండి. అది ఏంటి అంటే, ప్రతి వారం ఇప్పుడు ముస్లింలు, క్రిస్టియన్స్ వారు శుక్రవారం అని, ఒకళ్ళు ఆదివారం అని చక్కగా కంపల్సరీ వెళ్తుంటారు. మన హిందువులు వచ్చేసి పండగలప్పుడు తప్పితే మామూలప్పుడు వెళ్ళడం తక్కువ. ఇప్పుడు మీడియా వల్ల కొన్ని శుక్రవారాలని అలా వెళ్తున్నారు. కానీ ఒక నియమం ప్రకారం వారంలో ఒకరోజు స్వామి కోసం, అంటే మనం దేవాలయానికి దగ్గరలో ఏ దేవాలయానికి ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళాలి అని నేను అనుకున్నానండి. ఫస్ట్గా అనుకొని స్టార్ట్ చేశాను. అంటే అది మంగళవారం 7 గంటలకు హనుమాన్ చాలీసా చదవాలన్నది నియమం, స్టార్ట్ చేయాలని. అయితే అదేవిధంగానే నేను 3/9/2024లో స్టార్ట్ చేశానండి. మాది నల్గొండ. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది మా ఇంటి దగ్గరలోనే. అక్కడ మొదలు పెట్టాను అనమాట. ఒక 5 వారాలు చేశాను. అక్కడ ఎక్కువ రావట్లేదని దానికి దగ్గరలోనే ఉన్న పంచముఖ హనుమాన్ దేవాలయానికి వెళ్ళాను. అక్కడ మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట మిగిలిన వారాలు. అంటే నాతో పాటుగా నేను కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు అలా వచ్చేది. అంటే నా నియమం ఏంటి అంటే, నాది అని కాదండి చెప్పుకోవడానికి, స్వామి నా ద్వారా చేయిస్తుండ అనుకోవాలి అంతే. నాదేం లేదండి, ఆ స్వామి అనుగ్రహం లేనిది ఏది చేయలేం. అలాగే నేను వెళ్ళడం జరిగింది. నాతో పాటుగా ఒక నలుగురు ఐదుగురు రావడం జరిగిందండి. అయితే ప్రతి 7 గంటలకు నా సెల్లో 7 కాగానే ఓంకారంతో స్టార్ట్ చేస్తుంటాను. ఓంకారం స్టార్ట్ చేసి కొన్ని ప్రార్థనా శ్లోకాలు ఏమేమి చదవాలన్నది కొన్ని ఏర్పరచుకున్నానండి. దాన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయితే అవి చదివిన తర్వాత హనుమాన్ చాలీసా 5 సార్లు పారాయణ చేస్తామండి. 5 సార్లు పారాయణ చేసి ఒకసారి దండకం, అలాగే ఒక 4 భజన పాటలు, తర్వాత మంగళహారతి. అంతా కరెక్ట్గా 1 అవర్ అనమాట. అంటే ఈ 1 అవర్ ఎలాంటిది ఆలోచించకుండా మొత్తం భగవంతుడి కోసం, అంటే ఈ వారం రోజులు మన కోసం చేసాం కదా, కనీసం ఒక గంట అయినా దేవాలయానికి వెళ్ళాలని అనుకున్నానండి. అలా స్టార్ట్ చేసింది నేను ఒక్కదాన్నని స్టార్ట్ చేశాను. ఇప్పుడు బృందం ఏర్పడిందండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో నాదేం లేదండి, ఆ భగవంతుడి కృప, ఆ స్వామివారి నా ద్వారా చేయించుకోవాలనుకుంటున్నారు.
అలా నేను ముందుకు నడుస్తున్నాను. నాతో స్వామి ఉంటున్నాడు అంతే. అలా స్టార్ట్ అయింది. అయితే ఇది నాతోటే కాదండి, ఒక్క దేవాలయం అని కాదు. నేను సంకల్పించింది ఏంటంటే ప్రతి దేవాలయం అంటే కొన్ని మరుగున పడిపోతున్నాయి దేవాలయాలు. అన్ని దేవాలయాలు కొత్త గుడులు కట్టకున్నా ఏం లేదండి, ప్రతి దేవాలయంలో మంగళవారం 7 గంటలకు ఓంకారంతో స్టార్ట్ అయ్యి హనుమాన్ చాలీసా 7 నుండి 7:30 మధ్యలో ప్రతి దేవాలయంలో జరగాలండి. అది ఒక్కళ్ళ వల్ల సాధ్యమవుతుందా అండి?
అధిపతి ఓ విఘ్నేశ్వర రాజా, మా మనసు నీకేను.
కాదు. స్టాలిన్ సినిమా మీరు చూసే ఉంటారు. తను ఒకటి thank you అని చెప్పకుండా ప్రతి ఒక్కళ్ళని చేస్తూ వెళ్ళమంటాడు సహాయం.
ఏటా తొలి పూజ విఘ్నాలకు అధిపతి ఓ విఘ్నేశ్వర రాజా, మా మనసు నీకేను.
Thank you తోటే మర్చిపోకుండా సహాయం చేస్తూ మీరు ఒక ముగ్గురికి చేయండి, మీరు ఇంకో ముగ్గురికి, ముగ్గురు ముగ్గురికి చేస్తే అది ఒక ప్రవాహం లెక్క అవుతుంది.
ఏటా తొలి పూజ ఏకదంత దయామయ శ్రీముఖందు దేవా, మూషిక వాహనమెక్కి వేగ వేగ రావా, వినాయక శాంతినాడు పుష్పదంతరాజా, మూకాంబము సేవించి కరుణించు మా గణయ్య, కరములు జోడించి కరుణించు గణయ్య.
అలాగే ఈ సంకల్పం కూడా నేను ఒక్కదాన్నే చేయలేనండి. మీరు కూడా దేవాలయం మీ దగ్గరలో ఏ దేవాలయం ఉందో అక్కడికి వెళ్ళి మీకు దగ్గరలో ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడండి. నేను ఒక్కదాన్ని చేయగలుగుతున్నా అని అనుకోకుండా మీరు మొదలు పెట్టండి. ఫస్ట్ మీరు మొదలుపెట్టి దేవాలయానికి వెళ్ళండి, స్టార్ట్ చేయండి. ఒక మంగళవారం, ప్రతి మంగళవారం నియమం తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు నాకు కూడా గైనిక్ ప్రాబ్లం వచ్చింది, మధ్యలో ఆటంకం వచ్చింది, కానీ మంగళవారం ఆటంకం రాలేదండి.
ఓంకార బ్రహ్మకుల పుత్ర ఓ పరమ పవిత్ర హారతులిస్తున్నాము నీరాజనం
అంటే నేను స్వామి కోసం చేస్తున్నా కాబట్టి నేను స్టార్టింగ్లో ఒకదాన్నే ఉన్నప్పుడు మంగళవారం ఎలాంటిది అడ్డం రాలేదు. కానీ తర్వాత నాకు ఒక టీం ఏర్పడ్డ తర్వాత మాత్రం ఇప్పటికి స్టార్ట్ చేసి ఇన్ని నెలలలో నేను ఒక 4-5 మంగళవారాలు తప్పితే ప్రతి మంగళవారం అటెండ్ అయినండి.
ఏటా తొలి పుర పుత్ర ఓ పరమ పవిత్ర, హారతులిస్తున్నాము నీరాజనం
కానీ మా బృందం కూడా సమయపాలన, ఫస్ట్ సమయం అండి. 7 గంటల కంటే 7 గంటలకు స్టార్ట్ కావాలి. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, 8 గంటలకు 9 గంటలకు అనగానే బెల్ ఎలా కొడతారో మనం కూడా అలానే చెయ్యాలి. నాతో కాకుండా మీరు ఈ వీడియోను చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇంకా నలుగురికి మీతో పాటు దీని గురించి ఆలోచించండి. ఖచ్చితంగా దేవాలయానికి మంగళవారం వెళ్ళాలి అనే నియమం పెట్టుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మీలో జరిగే మార్పును మీరే గుర్తిస్తారండి. మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఇది నాతో కాకుండా అందరూ ఒక ప్రవాహం లెక్క ఏర్పడి అన్ని దేవాలయాలలో ఏకకాలంలో ఏక గొంతుకతోటి హనుమాన్ చాలీసా పారాయణం జరగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అండి, జై హనుమాన్. మీ అందరి సహకారాలు ఉంటాయని కోరుకుంటున్నానండి. జై హనుమాన్, జై శ్రీరామ్.